వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మార్కెట్లో ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో ఎలా ఉంది, అలాగే మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి జెన్యున్గా వచ్చిన ఈరోజు గోల్డ్ అప్డేట్స్ అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాము. అయితే హైదరాబాద్ ప్రస్తుతం మార్కెట్లో పసిడి ధరలు ఎలా ఉంది, అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో కూడా బంగారం ధరలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే ఢిల్లీ మార్కెట్లో మరియు హైదరాబాద్ మార్కెట్లో కూడా బంగారం ధరలు అయితే పుంజుకుంటున్నాయి. ఇక్కడ కూడా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఐదు వందల రూపాయలు అయితే పెరిగింది ఢిల్లీ మార్కెట్లో. మరి పది గ్రాములకు అరవై తొమ్మిది వేల యాభై రూపాయలు అయితే పలుకుతుంది. ఇక హైదరాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ అనేది ఐదు వందల రూపాయలు అయితే ఎగబాకింది. మరి దీంతో అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల వద్ద అవుతుంది. ఏదేమైనా సరే రెండు కూడా ఐదు వందలు చొప్పునైతే పుంజుకుందని అనుకోవాలి. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే తులానికి డెబ్బై ఐదు వేల మూడు వందల పది వద్ద అయితే ఉంది. ఇక హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర కనుక గమనించినట్లయితే ఐదు వందల నలభై రూపాయల ఎగబాకి పది గ్రాములకు డెబ్బై ఐదు వేల నూట అరవై వద్ద అయితే ఆల్ టైమ్ హైని నమోదైతే చేసింది. మొత్తానికి ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బంగారం ధరలు అయితే పుంజుకుంది ఈరోజు. ఇక బంగారం బాటలోనే వెండి ధర నడుస్తుందని అనుకుంటే బంగారాన్ని మించి మరీ నడిచింది వెండి ధర రేట్లు. మరి దీని రేట్లు కనుక మనం గమనించినట్లయితే కనుక రోజు రోజుకి వెండి ధరలు అయితే విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇక వెండి ధరల్లో గనక ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే అంటే ఈటీఎఫ్ కానివ్వండి, లేకపోతే ఇతర మ్యూచువల్ ఫండ్ సిల్వర్ రేట్లలో ఇన్వెస్ట్మెంట్ కనుక గమనించినట్లయితే బీభత్సమైన రిటర్న్స్ అయితే వచ్చిందని చెప్పుకోవాలి. ఎవరైతే ఈ యొక్క పెట్టుబడిదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా బంగారం కంటే ఎక్కువగా సిల్వర్లోనే మంచి రిటర్న్స్ అయితే వచ్చాయి. మరి ఈ రోజు కనుక మనం సిల్వర్ రేట్ ఎంత పెరిగింది ఏంటనేది గమనించినట్లయితే కనుక బంగారం ధరల్ని మించి సిల్వర్ సిల్వర్ రేట్లు అయితే పెరగడం అనేది ఆందోళన కలిగిస్తుంది. ఢిల్లీలో ఒక్కరోజే వెండి అనేది ఏకంగా మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పెరిగి తొంభై ఆరు వేల ఐదు వందల వద్ద అయితే మార్కు చేరుకుంది. హైదరాబాద్ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నా కూడా ఒక్క రోజులోనే ఏకంగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెరిగి కేజీకి ఇప్పుడు లక్ష ఒక వెయ్యి రూపాయల వద్ద అయితే ఉంది. చూసారు కదండి, బంగారాన్ని మించి మనకి వెండి ధరలు అయితే బీభత్సంగా పెరుగుతున్నాయి. మార్కెట్లో ఇప్పుడు వెండి కొనాలనుకుంటే కనుక బంగారాన్ని కంటే ఎక్కువగా అనుకుందని చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు బంగారంతో పోలిస్తే వెండి ధర అనేది పెరిగింది అనుకోవాలి, కానీ రెండు కూడా రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. ఇకపోతే ఎవరైతే బంగారానికి సంబంధించి మరియు సిల్వర్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రైస్ అప్డేట్స్ జెన్యూన్గా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వారు కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇన్వెస్టర్స్ అంటే పెట్టుబడిదారులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి రిటర్న్స్ దేని మీద ఎక్కువగా వచ్చింది ఏంటనే సమాచారాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తారు.